హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu, Khammam real estate and property advisor. ఈరోజు కొత్త ప్రాపర్టీతో మీ ముందుకు నేను వచ్చానండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అదేవిధంగా మీకు తెలిసిన ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే ఎలాంటి రియల్ రియల్ ఎస్టేట్ అప్డేట్స్ మీకు తెలుసుకోవాలంటే నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. చాలామంది కూడా మంచి సపోర్ట్ ఇస్తున్నారు. చాలామంది కూడా నేను పెట్టిన వీడియోస్కి మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు. చాలామంది కస్టమర్ సైట్కి వస్తున్నారు, చూస్తున్నారు. సో చాలామంది బుక్ చేసుకుంటున్నారు, చాలామంది మంచి ప్రైమ్ లొకేషన్లో కావాలనుకుంటున్నారు. So thank you so thank you. మంచి రెస్పాన్స్ వస్తుంది మీకు. ఖమ్మం టు ఇల్లందు వల్ల మంచి తక్కువ టైంలో ఎక్కువ రావాలంటే బెస్ట్ లొకేషన్ ఇప్పుడు. ఎందుకంటే చాలామంది కూడా డబ్బులు ఉంటాయి, కానీ ఎక్కడ పెట్టాలో అవగాహన ఉండదు. సో నేను మీకు సలహా ఏంటంటే ఖమ్మం టు ఇల్లందు హైవే ఇల్లులు కూడా స్టార్ట్ అయినాయి ఖమ్మం టు ఇల్లందు హైవేలో. సో మీకు గజం ధర ఇప్పుడు ఏంటి, ఎన్ని ఎకరాలు ఏంటి అనేది క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. ఇది డిటీసీపీ అప్రూవ్డ్ వెంచర్ అండి. టోటల్గా వచ్చేసి పన్నెండు ఎకరాల వరకు ఉంటుంది. డిటీసీపీ అప్రూవ్డ్ వెంచర్ అండి. ఓకేనా? ఇది ఒకసారి లొకేషన్ అలర్ట్స్ ఏంటంటే ఖమ్మం టు ఇల్లందు రోడ్డుకి దగ్గరలో ఉంటుంది, మంచుకొండ పెంకుల ఫ్యాక్టరీకి దగ్గరలో ఉంటుంది, ఖమ్మం ప్రొఫెసర్ అవుటర్ రింగ్ చేరులో ఉంటుంది. చూస్తున్నారు కదా, చాలా మంది కస్టమర్స్ వస్తున్నారు, చూస్తున్నారు. ఖమ్మం టు ఇల్లందు హైవేలో మంచి రెస్పాన్స్ ఉందండి. ఇల్లు కూడా స్టార్ట్ అయిన అంటున్నారు, కొంతమంది బుక్ చేసుకున్నారు, కొంచెం లేటు. కానీ నేను చెప్తున్నా, మీరైతే ఈ ఫిబ్రవరి మార్చిలోనే బుక్ చేసుకోండి. ఏప్రిల్ దాటితే వన్ థౌసండ్ రూపీస్ గజం పెరుగుతుంది. సో ప్లానింగ్ ఉన్న వాళ్ళు వెంటనే ఫోన్ చేయండి. దాంతోపాటు చుట్టూ డెవలప్మెంట్ చేయడం వెంచర్స్ ఉన్నాయి. కార్పం ఖమ్మం కార్పొరేషన్ దగ్గరలో ఉందండి. ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుందండి. తక్షణమే గృహ నిర్మాణం చేసుకోవచ్చు. అదేవిధంగా ముఖ్యంగా ragunadhapalem మండల హెడ్ క్వార్టర్ దగ్గరలో ఉంటుంది. అంటే నెక్స్ట్ ఖమ్మం కార్పొరేషన్ కూడా అవ్వబోతుంది. SUDA D T C P layout hundred percent vastu clear title అండి. ముప్పై నలభై ముప్పై మూడు నలభై అడుగుల విశాలమైన బీట్లీ రోడ్ నిర్మాణం, పిల్లల పార్కు, గ్రీన్ ఏరియా ఉంటుందండి. అదేవిధంగా వెంచర్ చుట్టూరు పటిష్టమైన ప్రహరీ గోడ, రోడ్స్కి ఇరువైపులా పూల మొక్కలు పెంచుతున్నారు. ప్రతి ప్లాటు మంచినీటికి ట్యాప్ సదుపాయం. టోటల్గా చూసుకుంటే మనకి దాదాపు పన్నెండు ఎకరాలు ఉంటుంది. ప్లాట్స్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినాయి. జస్ట్ ఒక ఫైవ్ టు సిక్స్ మాత్రమే ఉన్నాయండి. గజం ధర చూసుకుంటే పడమర వచ్చేసి తొమ్మిది వేల ఆరు వందలు అండి, తూర్పు వచ్చేసి పది తొమ్మిది వేల ఎనిమిది వందలు అండి. మీకు ప్లాట్ సైజ్ చూసుకుంటే మీకు కనీసం నూట ఎనభై గజాలు, నూట ఎనభై మూడు గజాలు ఉందండి ప్లాట్ సైజు, రెండు వందల గజాలు. ఇంకా ఎక్కువ కావాలంటే మూడు వందల గజాలు. మీరు చూస్తున్న వెంచర్ మొత్తం చూడండి, మొత్తం టోటల్గా ఇల్లు స్టార్ట్ అయినాయండి. వెనకాల చూడండి. సో మూడు వందల గజాలు ఉన్నాయి. ఇంకా మీకు ఫేజ్ టూలో వంద గజాలు కావాలన్నా కూడా పది లక్షల ఎనభై వేలు కూడా నేను ప్లాట్ ఇప్పిస్తాను మీకోసం. చూస్తున్నారు కదా, ఇప్పుడు మంచి సీజన్ అండి. ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటారో ఇంకా మీరు లేట్ చేసుకోమాకండి. ఎందుకంటే రేటు ఏప్రిల్ దాటితే మీకు registration values, government value, market value విపరీతంగా పెరిగిపోతుందండి. సో ప్లానింగ్ ఉన్న వాళ్ళు వెంటనే ఫోన్ చేసి కనీసం ఒక వంద గజాలైనా బుక్ చేసుకోండి. నాకు ఫోన్ చేస్తే మేము సాటర్డే సండే విజిట్లు పెడుతున్నాము. వచ్చేటప్పుడు కనీసం ఒక యాభై వేల నుంచి లక్ష రూపాయలు తెచ్చుకోండి. ఎందుకంటే మళ్ళీ చూసి మీరు ఆ ప్లాట్ మళ్ళీ వన్ వీక్ వరకు ఉండాలంటే ఉండదు. ఓపెన్లో ఉంటుంది, ఓపెన్లో ఉంటే ప్లాట్ ఉండదు. నచ్చితే వెంటనే చూసి ఒక యాభై టోకెన్ అమౌంట్ మళ్ళీ ఫ్యామిలీతో రావాలంటే నెక్స్ట్ వీక్ రావచ్చు. మీరు వచ్చేసి సైట్ చూసుకొని మళ్ళీ మీరు హ్యాపీగా దాన్ని బట్టి మీకు ఎన్ని గజాలు కావాలి ఏంటో సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ప్లానింగ్ చేసుకోండి. ఖమ్మం టు ఇల్లందు హైవేలో ఇంటిగ్రేటెడ్ స్కూల్ కానివ్వండి, గురుకుల పాఠశాల, క్రికెట్ స్టేడియం కానివ్వండి, ఇల్లులు చూడండి కట్టేస్తున్నారు ఆల్రెడీ. ఇకపోతే మెడికల్ కాలేజీ వర్క్ జరుగుతుంది. ఇలా రకరకాల ఔటర్ రింగ్ రోడ్డు, నాగపూర్ అమరావతి ఒకటి కాదండి, చాలా చాలా ఉన్నాయండి. సో ప్లానింగ్ ఉన్న వాళ్ళు ఇప్పుడే చేయండి, ఈ ఫిబ్రవరిలోనే చేయండి, మార్చిలోనే చేయండి, ఇంకా లేట్ చేసుకోవద్దండి. ఓకేనా? మీకోసం నేను ఎనీ టైం అందుబాటులో ఉండండి. నా నెంబర్కి ఫోన్ చేయండి. మీరు ఒకరోజు వచ్చే ముందులో మిమ్మల్ని సైట్ మీద తీసుకొస్తాయి. ఇలాంటి వీడియోస్ మరెన్నో మీ ముందుకు నేను తీసుకొస్తాను. మన ఛానల్ని చూస్తూ ఉండండి. మీకు తెలిసిన ఫ్రెండ్స్కి ఫార్వర్డ్.